Kakinada E S I ఆసుపత్రిలో తాత్కాలిక ఉద్యోగాలను ఎంపీ వంగా గీత అమ్ముకుంటున్నారని pithapuram మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆరోపించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఉద్యోగాలు ఏ విధంగా భర్తీ చేస్తారని ఈఎస్ఐ డైరెక్టర్ను ఆయన ప్రశ్నించారు. కోట్లలో కుంభకోణం జరిగిందని, ఇరవై ఐదు నుండి ముప్పై మందికి ఉద్యోగాలు ఇస్తామని పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వసూలు చేశారని ఆరోపించారు. ఈ అవినీతిలో ఈఎస్ఐ డైరెక్టర్కు కూడా వాటా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan తరఫున విచారణ కోరతామన్నారు. ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఈఎస్ఐ ఉద్యోగాలు సమానంగా భర్తీ చేయాలని కోరారు. దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. పిఠాపురంలో ఓటమి భయంతో వంగా గీత సొమ్ము చేసుకునే ఆలోచనలో ఉన్నారని చెప్పారు. పది లక్షల చొప్పున పిఠాపురం మున్సిపాలిటీలో కూడా ఉద్యోగాలు అమ్మేశారని తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురంలోని తెదేపా కార్యాలయంలో వర్మ శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. pawan kalyan గెలుపును అడ్డుకునేందుకు వైకాపా నాయకులు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. రౌడీషీటర్లను కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించి గొడవలకు దిగేందుకు కుట్ర చేస్తున్నారని తెలిపారు. రౌడీషీటర్లు, పోలీస్ కేసులున్న వారికి ఏజెంట్లుగా అనుమతి ఇవ్వొద్దని ఆర్వోను కోరతామన్నారు. కౌంటింగ్ ఏజెంట్లుగా స్వతంత్ర అభ్యర్థుల తరఫున కూడా వైకాపా నేతలే అనుమతి పొందుతున్నారని, వారిపైన అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
CjR Tv subscribe చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.